శ్రీ సాయి సచ్చరిత్రము, సాయిబాబా మహిమల జీవిత చరిత్ర 23వ అధ్యాయము. యోగము ఉల్లిపాయ. 1. శ్యామ పాముకాటు బాగగుట. 2. కలరా నియమముల నుల్లంఘించుట. 3. గురుభక్తి పరీక్ష. ప్రస్తావన. నిజముగా నీజీవుడు త్రిగుణములకు అనగా సత్వరజస్తమో గుణములకతీతుడు. కాని మాయచే గప్పబడి వాని నైజమగు సచ్చిదానందమును మరచుచూ తాను శరీరమే అనుకొనుచు అట్టి భావనతో తానే చేయువ ఆడు అనుభవించువాడు అని అనుకొనుచు లెక్కలేని బాధలలో చిక్కుకొనుచు విముక్తిని గాంచలేకున్నాడు. విమోచనమునకు మార్గమొక్కటే కలదు. అది గురుని పాదములయందు ప్రేమమయమగు భక్తి. గొప్పనటుడగు సాయి తన భక్తులను వినోదింపచేసి వారిని తన నైజములోనికి మార్చెను. ఇంతకు పూర్వము చెప్పిన కారణములచే మేము సాయిని భగవంతుని అవతారముగా నెన్నుచున్నాము. కాని వారెల్లప్పుడూ తాము భగవంతుని సేవకుడనని చెప్పెడివారు. వారు అవతార పురుషులైనప్పటికీ ఇతరులు సంతృప్తికరముగా నెట్లు ప్రవర్తింపవలెనో చూపుచుండెడివారు. ఆయా వర్ణాశ్రమములకు విధింపబడిన కర్మల నెట్లు నెరవేర్చవలెనో తెలిపెడివారు. ఇతరులతో దేనిలోనైనా పోటీపడెడి వారు కారు. తన కొరకేమైనా చెయ్యుమని ఇతరులను కోరెడివారు కారు. సమస్త చేతనాచేతనములందు భగవంతుని జూడగలిగిన బాబాకు వినయశీలమే ఉచితమని ఎవరిని నిరాదరించుటగాని అవమానించుటగాని వారెరుగరు. సమస్త జీవులలో వారు నారాయణుని గాంచుచుండెడివారు. నేను భగవంతుడను అని వారెన్నడూ అనలేదు. భగవంతుని విధేయ సేవకుడనని చెప్పేవారు. భగవంతుని ఎల్లప్పుడూ తలచువారు. ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అనగా భగవంతుడే సర్వాధికారి అని అనుచుండెడివారు. మేమితర యోగుల నెరుగము. వారెట్లు ప్రవర్తింతురో, ఏమి చేసెదరో, ఎట్లు తినదరో తెలీదు. భగవత్కటాక్షముచే వారవతరించి అజ్ఞానులకు బద్ధజీవులకు విమోచనము కలుగజేసెదరని మాత్రమెరుగుదుము. మన పుణ్యమేమైన యున్నచో యోగుల కథలను లీలలను వినుటకు కుతూహలము కలుగును. లేనిచో నట్లు జరుగదు. ఇక నీ అధ్యాయములోని ముఖ్య కథలను చూచెదము. యోగము ఉల్లిపాయ. ఒకనాడు యోగాభ్యాసము చేయు విద్యార్థి ఒకడు నానాసాహెబు చాందోర్కర్తో షిరిడీకి వచ్చెను. అతడు యోగశాస్త్రమునకు సంబంధించిన గ్రంథములన్నీయు చదివెను. తుదకు పతంజలి యోగసూత్రములు కూడా చదివెను.
కాని అనుభవమేమీ లేకుండెను. అతడు మనస్సును కేంద్రీకరించి సమాధి స్థితిలో కొంచెము సేపైన నుండలేకుండెను. సాయిబాబా తన ఎడ ప్రసన్నుడైనచో చాలాసేపు సమాధిలో నుండుట నేర్పెదరని అతడనుకొనెను. ఈ లక్ష్యముతో నాతడు షిరిడీకి వచ్చెను. అతడు మసీదుకు పోయి చూచుసరికి బాబా ఉల్లిపాయతో రొట్టె తినుచుండెరి. దీనిని చూడగనే అతనికి మనస్సున ఒక ఆలోచన తట్టాను. రుచిలేని రొట్టెను పచ్చియుల్లిపాయతో తినువాడు నా కష్టములనెట్లు తీర్చగలడు, నన్నెట్లు ఉద్ధరించగలడు? సాయిబాబా అతని మనస్సున నున్నదానిని కనిపెట్టి నానాసాహెబుతో నిట్లు నియను. నానా, ఎవరికైతే ఉల్లిని జీర్ణించుకొను శక్తి కలదో వారే దానిని తినవలెను. ఇది విని యోగి ఆశ్చర్యపడెను. వెంటనే బాబా పాదములపై బడి సర్వస్వ శరణాగతి చేశాను. స్వచ్ఛమైన మనస్సుతో తన కష్టముల తెలిపి ప్రత్యుత్తరముల బడసెను. ఇట్లు సంతృప్తి చెంది ఆనందించిన వాడై బాబా ఊది ప్రసాదముతో ఆశీర్వచనములతో షిరిడీ విడిచెను. పాముకాటు నుండి శ్యామాను కాపాడుట. ఈ కథను ప్రారంభించక పూర్వము హేమాడ్ పంతు జీవుని పంజరములోనున్న రామచిలుకతో సరిపోల్చవచ్చుననిరి. రెండును బంధింపబడియేయున్నవి. ఒకటి శరీరములోను, రెండవది పంజరమందును. రెండును తమ ప్రస్తుత స్థితియే బాగున్నదని అనుకొనుచున్నవి. సహాయకుడు వచ్చి వానిని బంధముల నుండి తప్పించగనే వానికి నిజము తెలియును. భగవత్కటాక్షముచే గురువు వచ్చి వారి కండ్లను తెరిపించి బంధవిముక్తుల చేసినప్పుడు వారి దృష్టి ఎన్నిటికంటే గొప్ప స్థితి వైపు బోవును. అప్పుడే గతించిన జీవితము కంటే రానున్నది గొప్పది అని గ్రహింతురు. గత అధ్యాయములో మిరీకర్కు రానున్న అపాయము గనిపెట్టి దాని నుండి అతనిని తప్పించిన కథ వింటిరి. అంతకంటే ఘనమగు కథను ఇచ్చట వినెదరు. ఒకనాడు శ్యామాను విషసర్పము కరచెను. అతని చిటికెనవ్రేలును పాము కరచుటచే శరీరములోనికి విషము వ్యాపింప మొదలెడెను. బాధ ఎక్కువగా నుండెను. శ్యామ తాను మరణించెదననుకొనెను. స్నేహితులాతని విఠోబాగుడికి తీసుకుని పోవ నిశ్చయించిరి. పాముకాట్లు అచ్చట బాగగుచుండెను. కాని శ్యామ తన విఠోబా అగు బాబా వద్దకు పరిగిడెను. బాబా అతనిని జూడగనే ఈసడించుకుని వానిని తిట్టనారంభించెను. కోపోద్దీపితుడయి బాబా ఇట్లునయ్యే, ఓరి పిరికి పురోహితుడ ఎక్కవద్దు, నీవెక్కినచో నేనుగునో చూడు మని బెదిరించి తరువాత ఇట్లు గర్జించెను. పో, వెడలి పొమ్ము, దిగువకు పొమ్ము. బాబా ఇట్లు కోపోద్దీపితుడగుట జూచి శ్యామ మిక్కిలి విస్మయమందెను, నిరాశ చెందెను.
అతడు మసీదు తన ఇల్లుగా, బాబా తన ఆశ్రయముగా భావించుచుండెను. ఇట్లు తరిమివేసినచో తానెక్కడకు పోగలడు? అతడు ప్రాణమందాశ వదలుకుని యూరకుండెను. కొంతసేపటికి బాబా మామూలు స్థితికి వచ్చెను. శ్యామ దగ్గరకు పోయి కూర్చుండెను. అప్పుడు బాబా ఇట్లనెను, భయపడవద్దు, ఏమాత్రము చింతించకు. ఈ దయార్ద్ర ఫకీరు నిన్ను రక్షించును. ఇంటికి పోయి ఉరక కూర్చుండము, బయటికి పోవద్దు. నాయందు విశ్వాసముంచుము, నిర్భయుడవు కమ్ము, ఆతురపడవద్దు. ఇట్లని శ్యామాను ఇంటికి పంపించెను. వెంటనే బాబా తాత్యా పటేలును కాకాసాహెబు దీక్షితును అతని వద్దకు పంపి తనకిష్టము వచ్చినవి తినవచ్చునన ఇయు గృహములోనే తిరుగవచ్చుననియు కాని పండుకొనగూడదనియు ఈ సలహాల ప్రకారము నడుచుకొమ్మునెను. కొద్ది గంటల్లో శ్యామ బాగుపడెను. ఈ పట్టున జ్ఞప్తియందుంచుకొనవలసిన దేమనబాబా వలికిన 5 అక్షరముల మంత్రము శ్యామాను ఉద్దేశించినదిగాక సర్పమును ఆజ్ఞాపించిన మాటలు. దాని విషము పైకి ఎక్కరాదనియు అది శరీరమంతటా వ్యాపింపరాదనియు ఆజ్ఞాపించిరి. మంత్రములలో నారితేరిన తక్కిన వారివలే వారే మంత్రము ఉపయోగింపనవసరము లేకుండెను. మంత్రబియ్యముగాని తీర్థముగాని ఉపయోగించనవసరము లేకుండెను. శ్యామా జీవితమును రక్షించుటలో వారి పలుకలే మిక్కిలి బలమైనవి. ఎవరైనా ఈ కథగాని ఇంక నితర కథలుగాని వినినచో బాబా పాదములయందు స్థిరమైన నమ్మకము కలుగును. మాయయను మహాసముద్రమును దాటుటకు బాబా పాదములను హృదయములో ధ్యానించవలెను. కలరా రోగము. ఒకప్పుడు షిరిడీలో కలరా భయంకరముగా చెలరేగుచుండెను. గ్రామవాసులు మిక్కిలి భయపడిరి. వారితరులతో రాకపోకలు మానిరి. గ్రామములో పంచాయతీవారు సభ చేసి రెండత్యవసరమైన నియమములు చేసి కలరా నిర్మూలించ ప్రయత్నించిరి. అవి ఏవన ఒక్కటి, కట్టెల బండ్లను గ్రామములోనికి రానీయకూడదు. 2, మేకను గ్రామములో కోయరాదు. ఎవరైనా వీనిని ధిక్కరించినచో వారికి జరిమానా వేయవలెనని తీర్మానించిరి. బాబాకిదంతయు వట్టి చాదస్తమని తెలియును. కాబట్టి బాబా ఆ చట్టములను లక్ష్యపెట్టలేదు. ఆ సమయములో కట్టెల బండి ఒకటి ఊరిలోనికి ప్రవేశించుచుండెను. ఊరిలో కట్టెలకు కరువున్నదని అందరికీ తెలియను. అయినప్పటికీ కట్టెల బండిని తరిమివేయుటకు ప్రయత్నించుచుండిరి. బాబా ఈ సంగతి తెలుసుకొనెను. అచ్చటికి వచ్చి కట్టెల బండిని మసీదుకు తీసుకుని పొమ్మని ఉత్తరువు నిచ్చెను. బాబా చర్యకు వ్యతిరేకముగా చెప్పుటకెవ్వరూ సాహసించలేదు. ధుని కొరకు కట్టెలు కావలసియుండెను. కనుక బాబా కట్టెలను కొనెను. నిత్యాగ్నిహోత్రివలే బాబా తన జీవితమంతయు ధునిని వెలిగించియేయుంచెను. అందులకై వారికి కట్టెలవసరము గనుక నిల్వచేయువారు.
బాబా గృహమనగా మసీదు ఎప్పుడు తెరచియుండెడిది. ఎవరైనా పోవచ్చును. దానికి తాళముగాని చెవిగాని లేదు. కొందరు తమ ఉపయోగము కొరకు కొన్ని కర్రలను తీసుకుని పోవారు. అందుకు బాబా ఎప్పుడును గొణుగుకొనలేదు. ఈ ప్రపంచమంతయు దేవుడే ఆవరించి యుండుటచే వారికి ఎవరియందు సభ్యత్వముండేది కాదు. వారు పరిపూర్ణ వైరాగులైనప్పటికీ సాధారణ గృహస్థులకు ఆదర్శముగా నుండుటకై ఇట్లు చేయుచుండెడివారు. గురుభక్తిని పరీక్షించుట. రెండవ కలరా నిబంధనమును బాబా ఎట్లు ధిక్కరించెనో చూతుము. నిబంధనములతో నున్నప్పుడెవరో ఒక మేకను మసీదుకు తెచ్చిరి. ఆ ముసలిమేక దుర్బలముగా చావుకు సిద్ధముగా నుండెను. ఆ సమయమున మాలేగాం ఫకీరు పీర్ మహమ్మద్ ఊరఫ్ బడేబాబా అచటనే యుండెను. సాయిబాబా దానిని యొక్క కత్తివేటుతో నరికి బలివేయుమని బడేబాబాకు చెప్పాను. ఈ బడేబాబా యందు సాయిబాబాకు ఎక్కువ గౌరవము. ఆయన ఎల్లప్పుడూ సాయిబాబాకు కుడివైపు కూర్చునెడివారు. చిలుము బడేబాబా పీల్చిన పిదప సాయిబాబా పీల్చి ఇతరులకిచ్చెడివారు. మధ్యాహ్న భోజన సమయమందు సాయిబాబా బడేబాబాను పిలిచి ఎడమ ప్రక్కన కూర్చుండబెట్టుకునిన పిమ్మట భోజనమును ప్రారంభించువారు. దక్షిణ రూపముగా వసూలైన పైకము నుంచి ఆయనకు దినమొక్కంటికి 50 రూపాయలు సాయిబాబా ఇచ్చుచుండెడివారు. బడేబాబా పోవునప్పుడు 100 అడుగుల వరకు సాయిబాబా వెంబడించువారు. అట్టిది బాబాకు వారికి గల సంబంధము. సాయిబాబా వారిని మేకను నరుకుమనగా అనవసరముగా దానిని చంపనేల అని బడేబాబా నిరాకరించెను. అప్పుడు సాయిబాబా శ్యామాను ఆపని చేయుమనెను. అతడు రాధాకృష్ణమాయి వద్దకు బోయి కత్తిని తెచ్చి బాబా ముందు పెట్టెను. ఎందులకు కత్తిని తెప్పించిరో తెలుసుకొనిన పిమ్మట రాధాకృష్ణమాయి దానిని తిరిగి తెప్పించుకొనెను. ఇంకొక కత్తి తెచ్చుటకు శ్యామా పోయెను. కాని వాడలో నుండి త్వరగా రాలేదు. తరువాత కాకా సాహెబు దీక్షిత్ వంతు వచ్చెను. వారు మేలిమి బంగారమే కాని దానిని పరీక్షించవలెను. ఒక కత్తి తెచ్చి నరుకుమని బాబా ఆజ్ఞాపించెను. అతడు సాఠేవాడకు బోయి కత్తిని తెచ్చెను. బాబా యుత్తరువు కాగానే దానిని నరకుటకు సిద్ధముగా నుండెను. అతడు స్వచ్ఛమైన బ్రాహ్మణ కుటుంబములో పుట్టి చంపుట అనునది ఎరుగకుండిరి. హింసించు పనులను చేయుట ఎందిష్టము లేనివాడైనప్పటికీ మేకను సరకుటకు సంసిద్ధుడయ్యెను. బడేబాబాయను మహమ్మదీయుడే ఇష్టపడనప్పుడు ఈ బ్రాహ్మణుడేల సిద్ధపడుచుండెన్ని ఎందరాశ్చర్యపడుచుండిరి. అతడు తన ధోవతిని ఎత్తి బిగించి కట్టుకొనెను. కత్తిని పైకెత్తి బాబా ఆజ్ఞకై ఎదురు చూచుచుండెను. బాబా, ఏమి ఆలోచించుచుంటివి? నరుకుము అనెను. అతని చేతిలోనున్న కత్తి మేకపై పడుటకు సిద్ధముగా నుండగా బాబా ఆగుమనెను.
ఎంతటి కఠినాత్ముడవు, బ్రాహ్మణుడవయి మేకను చంపెదవా అనెను. బాబా ఆజ్ఞానుసారము దీక్షిత్ కత్తిని క్రిందబెట్టి బాబాతో నిట్లనియే. నీ అమృతము వంటి పలుకే మాకు చట్టము, మాకింకొక చట్టమేమీ తెలియదు. నిన్నే ఎల్లప్పుడూ జ్ఞప్తియందుంచుకొనెదము. నీ రూపమును ధ్యానించుచు రాత్రింబవళ్ళు నీ ఆజ్ఞలు పాటింతుము. అది ఉచితమా కాదా అనునది మాకు తెలియదు. దానిని మేము విచారింపము. అది సరియైనదా కాదా అని వాదించము, తర్కించము. గురువు ఆజ్ఞ అక్షరాల పాలించుటయే మా విధి, మా ధర్మము. బాబాయే మేకను చంపి బలివేసెదనని చెప్పిరి. మేకను తకియా అనుచోట చంపుటకు నిశ్చయించిరి. ఇది ఫకీరులు కూర్చును స్థలము. అచటకు దానిని తీసుకుని పోవునప్పుడు మార్గమధ్యమునాది ప్రాణములు విడిచెను. శిష్యులెన్ని రకములు చెప్పుచు ఈ అధ్యాయము హేమాడ్ పంతు ముగించుచున్నారు. శిష్యులు మూడు రకములు: ఒకటి ఉత్తములు, రెండు మధ్యములు, మూడు సాధారణులు. గురువులకేమి కావలెనో గుర్తించి వెంటనే వారాజ్ఞాపించక పూర్వమే దానిని నెరవేర్చువారు ఉత్తమ శిష్యులు. గురుని ఆజ్ఞానుసారము అలసింపక అక్షరాల నెరవేర్చువారు మధ్యములు. మూడవ రకము వారు అడుగడుగునకు తప్పులు చేయుచు గురుని ఆజ్ఞను వాయిదా వేసెదరు. శిష్యులకు దృఢమైన నమ్మకముండవలెను. తోడుగా బుద్ధికుశలత యోరిమియున్నచో అట్టివారికి ఆధ్యాత్మిక పరమావధి దూరము కాదు. ఉచ్ఛ్వాస నిశ్వాసములను బంధించుటగాని హఠయోగముగాని ఇతర కఠినమైన సాధనలన్నీయు ననవసరము. పైన చెప్పిన గుణముల నలవరచుకొన్నచో వారు ఉత్తరోత్తరోపదేశముల కర్తులగుదురు. అప్పుడు గురువు తటస్థించి జీవిత పరమావధిని పొందుటకై ఆధ్యాత్మిక మార్గమున నడిపింతురు. వచ్చే అధ్యాయములో బాబాగారి హాస్యము చమత్కారముల గూర్చి చెప్పుకొందుము. 23వ అధ్యాయము సంపూర్ణము.